Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీతో మరొక బ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పటి నుండి అయితే రోజుకొక వీడియో అయితే పెట్టాలని ఫిక్స్ అయ్యానండి. అంటే డైలీ వీడియో పెడదామని చెప్పి అనుకుంటూ ఉంటాను, కానీ ఏదో ఒక ప్రాబ్లంతో వీడియో అయితే పెట్టలేకపోయానండి. సో ఇప్పటి నుండి అయితే డైలీ ఒక వీడియో అయితే పెడదామని అనుకుంటున్నాను. అది vlog అయినా లేకపోతే కుకింగ్ రెసిపీస్ అయినా ఏదో ఒకటండి. అట్లీస్ట్ ఏదో ఒక టూ మినిట్స్ వీడియో అయినా పెట్టాలని చెప్పి ఫిక్స్ అయ్యాను. అంటే డైలీ ఒక వీడియో అయితే పెట్టాలని ఉంది, కానీ daily physical stress, mental stress, ఇంకా ఫోన్లో అయితే మెమరీ ఫుల్ అయిపోతుందండి. వీడియోస్ తీసినవి పెట్టలేకపోతున్నాను. ఇంకా తర్వాత కొత్త వీడియోస్ తీద్దామంటే స్పేస్ ఉండలేకపోతుంది. సో దాంతో మెంటల్గా స్ట్రెస్గా అనిపించింది. ఇంకా అది కాక మన అనుకున్న వాళ్ళే కామెంట్స్ చేస్తుంటే ఇంకా కొంచెం బాధగా అనిపించింది. అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయానండి. ఇంకా అలాంటివి కామెంట్స్ ఎన్నో వస్తూనే ఉంటాయి, అవన్నీ పట్టించుకోకూడదని చెప్పి ఫిక్స్ అయ్యి ఇప్పుడైతే వీడియోస్ అయితే పెడదామని చెప్పి అనుకుంటున్నాను. మనం ఏ వీడియో చేసినా ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఏదో ఒక కామెంట్ అయితే పెడుతూనే ఉంటారండి. సో అవన్నీ పట్టించుకుంటే అలానే అక్కడే ఆగిపోతామని చెప్పి అనిపించింది. సో అందుకని ఇంకా ఫ్రెష్గా అయితే మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఇదైతే నేను సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకున్న వీడియో అండి. మా పిల్లలు పార్క్ వచ్చిన వీడియో. ఇంకా ఈరోజు కూడా పార్క్ అయితే వెళ్ళారు. సో ఆ వీడియోస్ తీయలేదు కదా, అందుకని చెప్పి ఇవైతే అప్లోడ్ చేస్తున్నాను. అంటే వీడియో తీయాలంటే స్పేస్ కూడా ఉండాలి కదండి. నా ఫోన్లో ఆల్రెడీ చాలా వీడియోస్ తీసిన వీడియోస్ అయితే ఉన్నాయి, కానీ నేను డైలీ వీడియో పెట్టలేకపోయాను కదా. సో అవన్నీ అలానే ఉండిపోయాయండి. సో అందుకని ముందు అవన్నీ క్లియర్ చేయాలంటే నేను డైలీ ఒక వీడియో కూడా పెట్టాలి, ఇంకా అవన్నీ మీతో షేర్ కూడా చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే నేను వెయిట్ లాస్ అవ్వడానికి వెయిట్ లాస్ రెసిపీస్ కూడా చేసుకుంటున్నాను. ఇంకా వెయిట్ లాస్ డైట్ కూడా ఫాలో అవుతున్నాను. సో అవి కూడా మీతో షేర్ చేసుకోవాలంటే నా ఫోన్లో అయితే మెమొరీ లేదండి. సో అవన్నీ క్లియర్ చేద్దామని చెప్పి ముందు వీడియోస్ అయితే మీ ముందు పెడుతున్నాను. ఇంకా ఇదైతే నిన్న ఈవినింగ్ Veg fried rice అయితే చేశానండి. అన్నం కొంచెం మిగిలిపోయింది, సో అదైతే ఫ్రైడ్ రైస్ లాగా చేసేద్దామని చెప్పి ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్కి అయితే ఒక two and half three tablespoon వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యాప్సికమ్, అంటే ఇంకా నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసేసుకున్నాను. ఇంకా క్యారెట్ కూడా వేసుకొని ఇవన్నీ అయితే ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నానండి.
ఫ్రైడ్ రైస్కి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కదండి. సో ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకున్నాను. అంటే ఆల్రెడీ నేను రైస్లో కూడా ఉప్పు వేసుకున్నాను, సో చూసి అయితే వేసుకున్నాను. ఇంకా ఇవైతే కొంచెం క్రంచీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ ఇంట్లో అన్నం ఉంది కదా, సో అదైతే కొంచెం పొడి పొడిగా చేసుకొని దాన్ని అయితే వేసేసుకున్నాను. ఇంకా దానిపైననే ఇదైతే Schezwan veg fried rice powder అండి, ఇదైతే వేసుకుంటున్నాను. అంటే మనం మామూలుగా మిర్చి పౌడర్ అలా వేస్తాం కదా, అది వేయకుండా ఇదైతే వేసాను. ఇంకా హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసాను. ఇవి వేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నానండి. మనకి హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేస్తేనే మంచిగా ఉంటుంది కదా ఫ్రైడ్ రైస్ అయితే, అందుకని. ఇంకా ఇక్కడైతే one tablespoon soya sauce, ఇంకా one tablespoon chilli sauce అయితే వేస్తున్నానండి. అంటే నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకొని తర్వాత చివరిగా వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ అండి, ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటే Veg fried rice అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి లంచ్కి కానీ డిన్నర్కి కానీ ఇంకా లంచ్ బాక్స్కి కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ఇలానే వేడివేడిగా తినేస్తానండి. ఇంకా నాకైతే ఆనియన్తో నంజుకుంటే సరిపోతుంది. మా ఆయనకైతే ఇందులోకి ఖచ్చితంగా రైతా కూడా కావాలండి. సో మా ఆయన కోసం రైతా కూడా చేశాను. నేనైతే ఇదిగోండి వేడి వేడి Veg fried rice పైన నిమ్మకాయ పిండుకొని ఆనియన్తో అయితే తినేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చింది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇంకా అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా చేసి పెట్టుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అన్నం కూడా మొత్తం అయిపోతుందండి, అంత టేస్టీగా వస్తుంది కదా. సో కొంచెం కూడా మిగలకుండా తినేస్తాము. ఇక కాసేపు ఆగిన తర్వాత ఇదిగోండి వాటర్ మిలన్ ఉంది, దాన్ని అయితే కట్ చేసుకొని తినేద్దామని చెప్పి నేనైతే దీన్ని కట్ చేస్తున్నాను. మా ఇంట్లో మా పిల్లలకి వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకే మొత్తం కట్ చేసి ఇక వాళ్ళకి మాకు సపరేట్గా అయితే పీసెస్గా కట్ చేస్తున్నాను. మా పిల్లలు చిన్న పిల్లలు కదండి, సో వాళ్ళ కోసమని కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా డైలీ అన్నం తిన్న తర్వాత నైట్ టైమ్స్ అయితే ఒక ఫ్రూట్ తింటే చాలా మంచిది. సో నేనైతే ఇప్పుడు డైట్ ఫాలో అవుతున్నాను కాబట్టి ఖచ్చితంగా డైలీ ఒక ఫ్రూట్ అయితే ఏదో ఒకటి కొంచెమైనా తిందామని ఫిక్స్ అయ్యాను. ఇంకా మీరు కూడా మీ డైలీ రొటీన్లో ఖచ్చితంగా ఒక ఫ్రూట్ అయితే అలవాటు చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి.
ఇంకా ఇప్పుడు తింటున్న ప్రతి ఫుడ్లో కల్తీ అయితే జరుగుతూనే ఉంది కదండి. సో మనం తినేవి కొంచెమైనా ఆర్గానిక్గా, ఇంకా తినేవి కొంచెమైనా మన హెల్త్కి మంచి చేసేటివి తింటే కొంచెం బాగుంటుందని నా అభిప్రాయం. ఇంకా ఈ రోజుల్లో అయితే ఈ వాటర్ మిలన్ని కూడా కల్తీ చేస్తూ కలర్ కోసం ఇంజెక్షన్స్ అయితే ఇస్తున్నారంట. నేను తీసుకున్న వాటర్ మెలన్ మరీ డార్క్గా అయితే లేదు, అయినా కూడా ఒకసారి అయితే చెక్ చేశానండి, నార్మల్గానే ఉంది. సో అప్పుడే తిందామనిపించింది. మనం తీసుకునే ఫుడ్ విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మన హెల్త్ కూడా అంత జాగ్రత్తగా ఉంటుందని నా అభిప్రాయం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.